సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని హెచ్ఆర్ ఫంక్షన్ హాల్లో BRS పార్టీ ముఖ్య కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి.
ఓటేస్తే ఏమంటారు రేపు పార్లమెంట్ ఎలక్షన్ లా? అరే రుణమాఫీ ఇవ్వకుండా ఓట్లు పడ్డాయి అంటాడా అనడా? ఇంకో మంచి మాట చెప్తా. మొన్న మోడీ గారు వచ్చింది సంగారెడ్డి, మన బడే బాయ్ అన్నాడు. అయ్యి రేవంత్ రెడ్డి హమారే బడే బాయ్ అన్నాడు మోడీ. ఇక గుజరాత్ మోడల్ అన్నాడు. సరే, అవన్నీ మీకు అర్థమైంది. हमारे मुसलमान भाइयों भी आप आप लोग समझने चाहिए। अब क्या हो रहा है, कांग्रेस बीजेपी कैसे मिल गए भी आजकल मालूम हो रहा, दोनों मिल गए अंदर से। रेवंत रेड्डी साहब बोलते हैं मोदी साहब को बड़े भाई, उन्हें बोलते हैं इनको छोटे भाई, बड़े भाई छोटे भाई दोनों मिल गया। ऊपर से क्या हो रहा आप लोग देख रहे, अपन जो एमएलसी को नॉमिनेट करे तो उन्होंने गवर्नर साहब अपने एमएलसी को रिजेक्ट कर दिया। कांग्रेस पार्टी एमएलसी नॉमिनेट करे तो एकदम पास कर देता। मालूम नहीं हो रहा, आज दोनों एक हो गए। దాన్ని కూడా మన ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించాలి. ఇలా BRS పార్టీ ఒక సెక్యులర్ పార్టీ, మైనార్టీలకు రక్షణగా ఉండేటువంటి పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి గారు నేనే ఆర్ఎస్ఎస్ అని చెప్పుకుంటున్నాడు, ఆయన నా పుట్టుకనే ఆర్ఎస్ఎస్ అని చెప్పుకుంటున్నాడు. అందువల్ల ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిన్న దరఖాస్తు ఇచ్చిండు, ప్రధానమంత్రికి దరఖాస్తు ఇచ్చి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మీ ఆశీర్వాదం ఎప్పటికీ మా మీద ఇక్కడే ఉండాలి అన్నాడు. ప్రధానమంత్రిని ఏమంటాడంటే, మీ ఆశీర్వాదం ఎప్పటికీ మా మీద ఇక్కడే ఉండాలి, మా తెలంగాణను మంచిగా చూడాలి అంటున్నాడు. మంచిగా వినాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే పార్లమెంట్ ఎలక్షన్ వస్తుంది అంతే కదా, వారం లోపల నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ కోడ్ వస్తుంది. వారం రోజులు అయితే దిగిపోయే ప్రధానమంత్రి గారు నీ ఆశీర్వాదం ఎప్పటికీ ఇట్లే ఉండాలంట. నువ్వు నువ్వు ఏమంటావు, నువ్వు బయట పోయి కాబోయే ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ నువ్వే స్పీచ్ కొడతావు కదా. నిజంగానే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది ఉంటే మోడీ గారి దగ్గర పోయి నీ ఆశీర్వాదం ఎప్పటికీ ఇట్లే ఉండాలంటున్నావు అంటే అంటే ఏమర్థమైంది అన్నట్టు? అంటే మీ కాంగ్రెస్ పార్టీ గెలవది, మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు అని నువ్వే చెప్పకనే చెప్పినావు అంతే కదా. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, ఈడ కాంగ్రెస్ పార్టీ మనం ఓటేసినా ఢిల్లీలో కాంగ్రెస్ గెలిచేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. అది ఎవరో రేవంత్ రెడ్డి చెప్పిండు అంతే కదా. కాంగ్రెస్ ఓటేయడం అంటే బోరు వేసినట్టే. రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఉన్నది, కొత్తగా కాదు. రాష్ట్రంలో అధికారంలో మారేది లేదు, రేవంత్ రెడ్డి దిగిపోయేది లేదు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఎక్కేది లేదు. అంటే ఏం చేయాలి ఇప్పుడు? మనం బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి. బీఆర్ఎస్ గెలవాలి, తెలంగాణ నిలవాలి. బీఆర్ఎస్ గెలిస్తేనే తెలంగాణ గొంతు గట్టిగా వినపడగలుగుతుంది, తెలంగాణ హక్కుల కోసం పోరాడగలుగుతుంది, తెలంగాణ ప్రజల పక్షాన నిలబడగలుగుతుంది బీఆర్ఎస్ పార్టీ. గల్లీలో ఎవరు గవర్నమెంట్ ఉన్నా, ఢిల్లీలో ఎవరు గవర్నమెంట్ ఉన్నా మన కోసం కొట్లాడేటోడే ఇక్కడ ఎంపీగా గెలవాలి, మన కోసం నిలబడేటోడే ఇక్కడ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చేయాలి? రేవంత్ రెడ్డి చేత ఈ హామీలన్నీ అమలు చేయించాలంటే ఎవరైతే వంద రోజుల్లో చేస్తామని రుణమాఫీ చేయలేదో, ఇరవై ఐదు వందలు పెన్షన్ ఇయ్యలేదో, నాలుగు వేల పెన్షన్ ఇయ్యలేదో, ఇరవై ఐదు వందలు అక్కచెల్లెలకు ఇవ్వలేదో, అవన్నీ అమలు కావాలంటే మనము కాంగ్రెస్ ఓడిస్తేనే మనం గట్టిగా మెడలు వంచి కాంగ్రెస్ చేత అమలు చేయించగలుగుతాం. రేవంత్ రెడ్డి సురుకు పెట్టాలి, కాంగ్రెస్ పార్టీ సురుకు పెట్టాలి. బిడ్డను ఇరవై ఐదు వందలు ఇస్తానని అక్క చెల్లెలను మోసం చేసినావు, బిడ్డను నాలుగు వేలు ఇస్తా పెన్షన్ అని మోసం చేసినావు, పదిహేను వందలు రైతు బంధు ఇస్తానని మోసం చేసినావు, ఐదు వందలు క్వింటల్ బోనస్ ఇస్తానని మోసం చేసినావు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో నీకు సురుకు పెడుతున్నాం, నీ కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాం, ఇప్పటికైనా అమలు చేయి అని మనం గట్టిగా సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ పని మనం ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. అర్థమైందా మంచిగా? రేవంత్ రెడ్డి చెప్పిండు ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినట్టు లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేటట్టు లేడు, మరి గెలవని దానికి మనం ఎందుకు ఓటేయాలి? అంతే కదా. మరి ఇక బీజేపీ అంటే గెలవనే గెలవదు. మరి మనం మన బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఇగో ఇవన్నీ గట్టిగా వాళ్ళ మెడలు వంచి అమలు చేయించవచ్చు. సురుకు తగ్గద్దా రేవంత్ రెడ్డి? ఆయనకు అర్థం కావద్దా? నేను రెండు లక్షల రుణమాఫీ చేయలేదు కనుక నన్ను ఓడగొట్టిండ్రు, నేను ఇరవై ఐదు వందలు అక్కచెల్లెలకు ఇయ్యలేదు కనుక నన్ను ఓడగొట్టిండ్రు, ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఇయ్యలేదు కనుక నన్ను ఓడగొట్టిండ్రు, వాటిలో బోనస్ ఇస్తానని రైతుల్ని మోసం చేసిన కనుక నన్ను ఓడగొడుతున్నాడు నాకు అర్థమైతే అవన్నీ వస్తాయి. అవన్నీ రావాలంటే మనం గట్టిగా ప్రజలకు రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన అవసరం. అన్ని ఉద్దర బేరం ఇచ్చిండ్రు, ఉద్దరేమో చేసిండు, నగదు బదిలీ ఆపిండు. ఇప్పుడు ఆర్టీసీ ఉచిత బస్సు అన్నాడు, అది ఉద్దర బేరం, ఆర్టీసీ వాళ్ళకి కట్టాలి, గవర్నమెంట్ మీద కడతారు. కరెంటు ఫ్రీ అన్నాడు, అది శారణ మందికి ఇచ్చిండు, బారణ మందికి ఇంకా ఇయ్యనే లేదు. అది కూడా ఉద్దర బేరం, కరెంటు వాళ్ళకి మిషన్ కట్టాలి. నగదు బేరం ఏంది? సీదా సీదా ముసలికి ఇచ్చే నాలుగు వేలు నగదు, అది ఆపిండు. ఇరవై ఐదు వందలు సీదా సీదా అక్కచెల్లెల అకౌంట్లో నగదు అది ఆపిండు, ఉద్దర బేరం నడిపించిండు, నగదు అంతా ఆపిండు. రెండు లక్షల రుణమాఫీ సీదా సీదా రైతుల అకౌంట్లో డబ్బులు వేయాలి, అది నగదు బేరం, అది ఆపిండు. అంటే ఇదంతా మోసం జరుగుతూ ఉన్నది. అందువల్ల ప్రజలను మనం ఎడ్యుకేట్ చేయాలి. ఇంకోటి, మనం BRS పార్టీ అంటేనే తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ. మనం తెలంగాణ ప్రజల కోసం ఆనాడు ఏదో గవర్నమెంట్ వస్తుందని కాదు, మనం కొట్లాడినాం, జైళ్ళలో పడ్డాం, దెబ్బలు తిన్నాం, తెలంగాణ కోసం పోరాడేది ఒకటి. ఇవి మనం చెప్పాలన్నా వద్దా? ఇప్పుడు నేను ఒక విషయం గుర్తు చేస్తాను మీకు. కరోనా వచ్చింది రెండేళ్ళు. కరోనా వస్తే ఆమ్దాని కమ్మైంది, ఖర్చు ఏమో ఎక్కువైంది. మన ఐదేళ్ల గవర్నమెంట్ రెండేళ్ళు కరోనా వచ్చింది, దెబ్బ తగిలింది మనకు. నలభై ఐదు రోజులు లాక్డౌన్ అయినాయి, ఖర్చు ఏమో తప్పది, ఆమ్దాని ఏమో నీళ్ళు. కరోనా వస్తే మందులు, దవాఖాన్లు, ఆక్సిజన్లు, గరీబ్ వాళ్ళకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులు వేసినాం, పది కిలోల బియ్యం ఇచ్చినాం, చాలా ఖర్చు పెట్టినాం. కరోనా వచ్చినా కేసీఆర్ రైతు బంధు ఆపిన ఆయన మీరు ఎప్పుడన్నా? కరోనా వచ్చిన నాడు ఆమ్దాని లేకపోతే మా ఎమ్మెల్యేల జీతం బంద్ పెట్టిండు కేసీఆర్, మంత్రుల జీతం ఖర్చు బంద్ పెట్టిండు కేసీఆర్, ఉద్యోగస్తుల జీతం బంద్ పెట్టిండు కేసీఆర్, రైతన్నులకు మాత్రం రైతు బంధు ఇచ్చిండు టైం మీద కేసీఆర్. వీడేమంటుండే ఉల్టా కదా, రైతులను ఆపుతాను ఎదురుస్తాను. రైతులు గరీబ్ కాదు, ఆరుగాలం కష్టపడి దేశానికి అన్నం పెట్టే రైతులే లాస్ట్ అట, ఏసీ రూమ్లలో కూర్చుంటారు ఫస్ట్ అట. ఇది రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క నీతి. మరి మనం ఆలోచించుకోవద్దా? మనం ఎటువైపు ఉండాలి? ఇలా కరోనా వచ్చినప్పుడు అందరినీ ఆగబట్టి రైతులు కడుపులో పెట్టుకున్న కేసీఆర్ కాపాడుకుందామా? నాకు రైతు లాస్ట్, ఏసీ రూమ్లలో కూర్చున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే ఫస్ట్ అంటుంది రేవంత్ రెడ్డి. మనం ఆలోచన చేయద్దా? రైతులు ఆలోచన చేయొద్దా? కరోనా సమయంలో కూడా రైతు బంధు ఇచ్చి కడుపులో పెట్టుకున్న కేసీఆర్ ను కాపాడుకునే బాధ్యత ఇలా మన మీద ఉందా లేదా అని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడే మా మిత్రులు భూపాల్ రెడ్డి గారు చెప్పారు, అరే వానాకాలం నూట పది కోట్లు వస్తుండే, యాసంగి నూట పది కోట్లు వచ్చు, రెండు వందల ఇరవై కోట్లు వచ్చి ఒక ఏడాదికి ఒక్క నారాయణఖేడ్ నియోజకవర్గానికి వస్తుంది. ఇప్పుడు వాళ్ళన్ని దానికి ఈకలు తోకలు గీకుతారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ఉందని ఆపింది. పార్లమెంట్ ఓట్లు డబ్బాలు పడకనే ఇక నీకు బంధు నీకు బంధు అని అన్ని పెడతారు. ఇక నీకు ఐదు ఎకరాలు దాటింది బంధు, నీ ఇంట్లో నౌకరు ఉన్నది నీకు బంధు, నువ్వు పంట వేయలేదు బంధు, నీకు మోటార్ సైకిల్ ఉన్నది బంధు, నీకు ట్రాక్టర్ ఉన్నది నీకు బంధు అని అన్ని ఇప్పుడు రేపు ఏర్పడిగా ఇక. మరి మనం ఆలోచించుకోవద్దా?
దయచేసి కార్యకర్తలు, మనం నష్టపోయినాం, ఇలా మనం బాధపడుతున్నాం. వాళ్ళ మాటలు వింటుంటే, వాళ్ళ చర్యలు చూస్తుంటే కార్యకర్తల గుండెలు రగిలిపోతా ఉన్నాయి. ప్రతి కార్యకర్త కూడా బాధపడుతున్నాడు ఇవాళ. ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ చేష్టలు చూస్తూ ఉంటే ఇలా రక్తం ఉడుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి మనం కష్టపడాలి. పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్క కార్యకర్త ధైర్యంగా గట్టిగా ప్రజలకు వచ్చి మనకు బాధ అంతా చెప్పచ్చు, భయపడితే ఏముంది? మనం చేసింది చెప్పాలి, కాంగ్రెస్ మోసం చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పిన విషయం చెప్పింది అంతే. అరే వాడు రెండు లక్షల రుణమాఫీ తొమ్మిది తారీఖు చేస్తానా లేదా? నేను తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకమే రుణమాఫీ అన్నాడు. కానీ ప్రమాణ స్వీకారం మాత్రం రెండు రోజులు ముంగట చూసుకున్నాడు, కుర్చీ గిట్ట చూసుకో. ఇంకా తొమ్మిది తారీఖు చేస్తాను, ఏడు తారీఖే ప్రమాణ స్వీకారం జరిగింది. తొంభై రోజులు నిండింది. ఇక పది రోజులు మార్చి పదిహేడో తారీఖు వస్తే వంద రోజులు నిండుతుంది. మార్చి పదిహేడు తర్వాత ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాలు తిరగాలని నాకు అర్థం కాదు. వంద రోజుల చేస్తామని చెప్పి బాండ్ పేపర్లు వచ్చి రేపు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఊళ్ళలో తిరగాలి నేను అడుగుతా ఉన్నాను. చర్చ పెట్టండి, రచ్చబండ కాడ చర్చ పెట్టండి, గ్రామాల్లో ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. రేపు ఏమంటాడు, మన ఊళ్ళో తెలుసో తెలియకో ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఓటేసింది అనుకో, ఏమంటాడు కాంగ్రెస్ వాళ్ళు? రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఏ నేను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినా, నేను మోసం చేసినా, రుణమాఫీ ఎగబెట్టినా, అయినా కాంగ్రెస్ పార్టీ ఓటేసిండ్రు అని అంటారా? అనడా? అనడా రేవంత్ రెడ్డి? ఇక ఎగబెట్టరా ఎగబెట్టరా? నేను ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు అన్నాడు. అదే రెండు లక్షల రుణమాఫీ ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, నేను ముసలాళ్ళకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని మోసం చేసినా నాకు ఓటేసిండ్రు, నేను ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి మహాలక్ష్మిని చేస్తా అని నేను మోసం చేసినా నాకు ఓటేసిండ్రు, నేను బోనస్ వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తా అని ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకొని పంగనామాలు పెట్టినా నాకు ఓటేసిండ్రు, ఆడోళ్ళకు పెళ్లిళ్లకు లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తా అని మోసం చేసినా నాకు ఓటేసిండ్రు అని అంటాడా? అంటాడా? సన్న బియ్యం పదిహేను కిలోలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు అన్నాడు. అదే మరి ఇప్పుడు ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? నా వంద రోజుల పాలనకు ఈ ఎలక్షన్ రెఫరెండం అట. మరి ఏమంటాడు? వంద రోజుల్లో నేను మంచిగా చేసినా జనం నాకు ఓట్లేసిందని అంటాడా? అంటాడా? రేపు మనకి అడిగే హక్కు ఉంటుందా? నేను రుణమాఫీ ఎగ్గొట్టినా, నాలుగు వేలు పింఛన్ ఎగ్గొట్టినా, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినా, నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా, సన్న బియ్యం ఎగ్గొట్టినా, వడ్లకు బోనస్ ఎగ్గొట్టినా, పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తా అని మోసం చేసిన, అయినా నాకు ఓటేసిండు అని అంటాడా? అంటాడా? మరి ఈ ముచ్చట రచ్చబండ కాడ ఊర్లల్లా మన పంచాయతీ పెట్టాలా వద్దా? ఏ ఊరికి ఆ ఊరి కాడ మన కార్యకర్తలు మాట్లాడాలా వద్దా? ఓ తమ్ముడు అంటున్నాడు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాడు, అది కూడా యాడ్ చేయన్నా అంటున్నాడు. సైగ చేస్తుండు క్రికెట్ కానీ సాంగ్ నేను చెప్తే చార్ సో బీస్ ఉన్నాయి, చార్ సో బీస్ ఉన్నాయి. అయితే నేను అనేది ఒకటే, ఈ కార్యకర్తలు ఏంటే బీఆర్ఎస్ వాళ్ళు బాగా చేసిండ్రు, మేము అంతకంటే బాగా చేస్తాం, మేము మంచి పేరు తెచ్చుకుంటామని ఎవరైనా ప్రయత్నం చేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు తెచ్చి క్యాన్సిల్ చేస్తే మంచి పేరు వస్తుందా, చెడ్డ పేరు వస్తుందా? ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది. ఇవాళ మన బసవేశ్వర రద్దయింది, నరకల్ మండలాన్ని ఆపెట్టింది, ఇవాళ ఎస్డిఎఫ్ నిధులన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి. ఇవాళ అన్నీ కూడా మోసం కాంగ్రెస్. ఇవాళ ప్రజలకు అర్థమైంది. నేను కార్యకర్తలను కూడా కోరేది ఒక్కటే, కాంగ్రెస్ నిజస్వరూపం బయటపడ్డది. ఏమన్నారు? వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అంటే పదమూడు హామీలు అమలు చేస్తాము అన్నారు. అన్నారా లేదా? పదమూడు హామీలు ఎన్నైనా అంత రెండు మూడు కూడా కాదు. బాండ్ పేపర్ రాసిచ్చారు, ఇక్కడ కూడా వంచిరా లేదా? నోటరీలు నోటరీలు వంచిరు, బాండ్ పేపర్ తెచ్చి ఊళ్ళో వంచలే. బాండ్ పేపర్ మీద ఎవరు రాసిస్తారే? నమ్మకం లేకపోతే గ్యారంటీ కోసం రాసిస్తారు. మరి గ్యారంటీ అని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఇప్పుడు వంద రోజులు నిండింది, ఇప్పుడు అమలు చేయకపోతే మనం ఏం చేయాలి? పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలి కాంగ్రెస్ పార్టీ మీద. మరి బాండ్ పేపర్ ఉన్నాయి కదా మన దగ్గర, ఎలక్షన్లప్పుడు వచ్చిన పంచిన బాండ్ పేపర్ లేవా? బాండ్ పేపర్ మీద రాసిచ్చింది కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని మా ఇంటింటికి వచ్చి నమ్మించి నోటరీ ఇచ్చి బాండ్ పేపర్ ఇచ్చి ఇలా అమలు చేయని కాంగ్రెస్ పార్టీ మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాం. ఈ విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక బీజేపీ గురించి కూడా చర్చ పెడుతుంది అక్కడక్కడ. మనం రెండు సార్లు ఎంపీ చేసినాం బీబీ పాటిల్, ఏమైనా కమ్మి చేసినామే? మోసం చేసి బీజేపీలో చేరిండు. ఆయన కూడా గుణపాఠం చెప్పాలి. తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీ జన్మనిచ్చింది నీకు, రాజకీయ జన్మనిచ్చింది. నువ్వు రెండు సార్లు ఎంపీ చేస్తే ఇలా బీఆర్ఎస్ పార్టీకి నువ్వు మోసం చేసినావు బిడ్డ అని చెప్పి ఆయనకు తగిన గుణపాఠం చెప్పేటట్టుగా, బీజేపీకి గుణపాఠం చెప్పేటట్టుగా కూడా మీరందరూ కూడా గట్టిగా కార్యకర్తలు కృషి చేయాలి. ఇంకోసారి ఎవరైనా పార్టీ మారాలంటే వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టుగా. ఏంటిది? కాలువ నీళ్లు తెచ్చుకునేది.
ఇవన్నీ అయినాయి నారాయణఖేడ్. రోడ్లు మంచిగా అయినాయి, కరెంట్ మంచిగా అయింది, రైతు బంధు వచ్చింది, దవాఖానలు వచ్చినాయి, మండలాలు వచ్చినాయి, రెవెన్యూ డివిజన్ వచ్చింది, డిఎస్పీ ఆఫీస్ వచ్చింది. ఈ ఒక్క నీళ్ళు వస్తే మా రైతులు బంగారం పండిస్తారని చెప్పి మన కేసీఆర్ మన కోసం బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసింది. ఎన్ని కోట్లు? పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో బసవేశ్వర లిఫ్ట్ శాంక్షన్ చేసుకున్నాం. పనులు కూడా స్టార్ట్ అయినాయి. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఇప్పుడు బసవేశ్వర బంద్ పెడతారట. ఇది పద్ధతేనా? ఇక నీళ్ళు రావాలా వద్దా? నీళ్లు రావాలా వద్దా? మన పొలాలకు కాలువ నీళ్లు రావాలా వద్దా? మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళు గెలిచిండ్రు, బసవేశ్వర బంద్ పెడతారట. మరి ఏం చేయాలి? కాంగ్రెస్ బంద్ పెడితే బసవేశ్వర మళ్ళా వదులుతారు. పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కూడా గ్రామ గ్రామాన రైతులకు చెప్పాలి, మన కేసీఆర్ కాలువ నీళ్లు తెచ్చినందుకు బసవేశ్వర ప్రాజెక్టు స్టార్ట్ చేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బంద్ పెట్టిండ్రు, కాంగ్రెస్ బొంద పెడితే మళ్ళీ బసవేశ్వర వస్తుంది. గా ముచ్చట రైతులకు చెప్పాలి. ఎవడైనా కొత్త గవర్నమెంట్ వస్తే ఇంక ఇది కొత్త పనులు చేస్తారా, ఉన్నాయి బంద్ పెడతారా? ఇవాళ దాదాపు మేము నారాయణ.